ఉన్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో మీరు కాంగ్రెస్ కి ఫుల్ సపోర్ట్ అన్నమాట.
మేము ఇండియా గ్రూప్ సపోర్ట్, కాంగ్రెస్ కానీ సపోర్ట్ చేస్తలేము. మేము మాకు ఇండియా గ్రూప్లో మేము ఉన్నాము, మేము అందరం కలిసే ఉండి కలిసి పనిచేస్తాము. అట్లా
అంటే ఎవరు వచ్చినా మాకు సంబంధం లేదు, మేము మాత్రం సపోర్ట్ చేస్తామంటారు మీరు. అంటే మరి మీ పార్టీ నుంచే ఎవరైనా రావాలి, ఒక అధ్యక్షుడు ముందుకు రావాలి, ఆయన కూడా ఒక సీట్లో కూర్చోవాలి, మేము మా పార్టీకి ముందుకు చూపించుకోవాలి అనేసి ఏ ఎజెండా లేదంటారా?
ఉంది, ఎందుకు లేదండి, మాకు ఉంటుంది, మా ఎజెండా మాకుంది.
మరి ఉంటే 30 సంవత్సరాల నుంచి ఎందుకని ముందుకు రాలేదు సార్?
అంటే ఎట్లుంటుందంటే మేడం, ఫైనాన్షియల్లీ కొద్దిగా వీక్నెస్ ఉంటాము, అవన్నీ ఉంటాయి కదా. ఇప్పుడు ఒక ఇల్లు నడవాలంటే, ఒక సంస్థ నడవాలంటే ఫైనాన్షియల్లీ ముఖ్యం. అది లేనప్పుడు ఏ సంస్థ నడవదు, ఏ ఇల్లు నడవదు. ఇది దృష్టిలో పెట్టుకొని మీరు పనిచేయండి. పార్టీ అయినా సరే, ఇల్లు అయినా సరే, ఆఫీస్ అయినా సరే, ఈ మూడింటికి కారణము ఫైనాన్షియల్లీ. ఫైనాన్షియల్లీ ఉండాలి అంటే మనకు ఇల్లు నడుస్తుంది, ఆఫీస్ నడుస్తుంది, పార్టీ నడుస్తుంది. ఇప్పుడు నేను వ్యక్తిగతంగా అభిమానంతో పనిచేస్తా, నా ఎన్నుకోలు పనిచేయరు కదా, చిన్న లాజిక్ కదా.
కరెక్ట్. ఎస్, ఆల్రెడీ బాల్ ఠాకరే గారిది పార్టీయే 3 భాగాలుగా విభజించింది.
అట్లా రెండు
షిండే గారిది, ఉద్ధవ్ ఠాకరే గారిది.
ఒకటే, రెండు కాదు, ఒకటే ఒకటే, రెండు అయినాయి,
ఒకటే ఒకటే రెండేని, అదే ఒక పార్టీ రెండుగా విభజించింది.
రెండుగా మూడు కాలే.
మరి మీరు ఉద్ధవ్ ఠాకరే గారికా షిండే గారికా
మాది ఉద్ధవ్ ఠాకరే గారికి.
ఎందుచేత అంటారు?
ఆయన ఒక మంచి మనిషి, సీఎంగా చేసిండు కూడా సింపుల్గా చేసిండు. ఇలా ప్రజలు ఆదరిస్తారు. ఇలా ఇండియాలోనే ఆయనే నంబర్ 1 సీఎం అయిండు ఇండియా మొత్తంలో సర్వే రిపోర్ట్లో. అటువంటి సింపుల్ అయిన వ్యక్తికి ఇలా దేశ ప్రధానిగా అయ్యే అవకాశం కూడా ఉంది రాబోయే రోజులలో.
అంటే ఇప్పుడు ఒకవేళ ఛాన్స్ ఉంటే ఆయనకు తీసుకెళ్ళి పిఎం చేసే అవకాశం.
100% మీరు అన్నట్టు 100% ఛాన్స్ కూడా ఉంది ఇండియా గ్రూప్ నుంచి. అది సిన్సియర్, మంచి వ్యక్తి, సింపుల్ వ్యక్తి, ఆయన ఏదైనా ట్యాకిల్ చేయగలుగుతాడు, గర్వం లేదు. ఇంకోటి ముంగట పార్టీలను విచ్ఛిన్నం చేసే అలవాటు కూడా లేదు. అది లేనప్పుడు ఇండియాను బ్రహ్మాండంగా నడిపించే శక్తి సామర్థ్యాలు ఆయనకున్నాయి.
మరి ఇండియాకి నడిపించే శక్తి సామర్థ్యాలు ఉన్నాయనేసి మీరు గట్టిగా అంటున్నారు. మరి ఇండియాకి నడిపించే శక్తి ఉన్నప్పుడు మరి తెలంగాణ రాష్ట్రంలో ఈ ఫండ్స్ ఇచ్చి మన పార్టీ వేరే రాష్ట్రంలో కూడా నడిపించండి, మన పార్టీ ఏందో చూపించండి అనేసి ఎందుకని చూపించట్లేదు ఆయన?
వస్తుంది వస్తుంది. లేదే ఇప్పుడు మా పార్టీ మొన్న చీలిపోయింది. చీలిపోయేసరికి మన మైండ్ అంతా మన ఇల్లు బాగుపడాలని చూస్తాం. మన ఇల్లు బాగుపడితేనే పక్కకు బయటికి వెళ్తాం, కానీ మన ఇల్లు బాగాలేకుంటే మనం పక్క ఎదురుగా ఎందుకు పోతామండి, మాట చిన్న మాట. కాబట్టి మన మహారాష్ట్రలో మనం గట్టిగా ఉంటే ఇండియా మొత్తం స్ప్రెడ్ అవుతుంది. ఇండియా స్ప్రెడ్ అయిందంటే ఆటోమేటిక్ మీరు అన్నట్టు రాబోయే 5 రోజుల్లో 5 ఇయర్స్లో చూడండి మేము ఏ విధంగా ముందుకు పోతాము, ఎట్లా పోతాము మీరే గమనిస్తారు అప్పుడు.